కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని Jaggampeta ఎంపీడీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించి పారిశుధ్య సిబ్బందికి యూనిఫామ్ అందించారు. Jaggampeta వైస్ ఎంపీపీ కోరుపల్లి నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఎంపీటీసీలు, సర్పంచులతో స్వచ్ఛత హి సేవ కార్యక్రమం విధి విధానాలు సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 15 రోజుల పాటు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అనే దానిపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమానికి సంబంధించి కరపత్రాలు ముద్రించి ప్రతి ఇంటికి సచివాలయ సిబ్బంది అందజేయాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో మురుగునీటి కాలువల శుభ్రత, ప్లాస్టిక్ వాడకం వలన జరిగే అనర్థాలు, బహిరంగ మలమూత్ర విసర్జనపై అవగాహన కల్పించి ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛ భారత్ దినోత్సవం వేడుకగా జరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్తకొండబాబు, వమ్మి రఘురాం, ఎంపీడీఓ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సబ్ ఇన్స్పెక్టర్ రఘునాథరావు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. స్వచ్ఛత ఈ సేవ అంటే ముందు ప్రధానంగా మన మనసులు స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛతతో ఉండాలి. అప్పుడు సేవ చేయాలనేటటువంటి దృక్పథం మనకు వస్తుంది. ఆ సేవ చేసే దాంట్లో దయించి మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, ఫోటోలు తీసుకుని అయిపోయింది అనిపించకండి. ఈ ప్రోగ్రాంలో ఏదైతే ఇచ్చారో రోజు సిన్సియర్గా దాన్ని చేయండి. దీనికి ప్రధానంగా సెక్రటరీస్ మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు శాలరీస్ తీసుకుంటున్నారు, కనీసం మీరైనా కమిట్మెంట్ తోటి ఈ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని, ఈ స్వచ్ఛ భారత్ నినాదాలు, ఇక్కడ నినాదాలు కూడా ఉన్నాయి, మాట్లాడితేనే సిగ్గేస్తుంది అనుకుంటారు మీరు. గ్రామంలో తిరిగేటప్పుడు, ఓట్లు అడిగేటప్పుడు ఈ బాధ ఉండవు. అమ్మ తల్లి బాబు అని చెప్పి ఓటు అడుగుతాం. ఇది ఎండిఓ గారు ఏ అయితే ఉన్నాయో మన పంచాయతీలు అన్నిటికీ ప్యాంప్లెట్ కొట్టించండి మీ మండలం నుంచి ఇమీడియట్గా ఇవ్వాలి ప్రపంచం. ఈ నినాదాలన్నీ ఈ అన్నిటినీ కూడా మన సర్పంచ్ అందరికీ కూడా ఈ ప్యాంప్లెట్ ఇచ్చేసి మీరు మీ సెక్రటరీస్కి ఇవ్వండి. సెక్రటరీస్ పట్టుకెళ్ళి సచివాలయ సిబ్బందికి ఇస్తారు. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఏముందంటే 50 ఏసీలు 60 ఏసీలు పంచుకుంటే అయిపోద్ది. కానీ చదివించాలి, ఇచ్చే వచ్చేయడం కాదు ఇలా ముఖం మీద పారేసి. చదివించి కార్యక్రమంలో భాగస్వాములు చేయండి. ప్రధానంగా ప్రతి ఈదిని ఈ పేరు మీద అక్టోబర్ 2లో శుభ్రం చేసుకుందాం మనం. శ్రీనుబాబు శుభ్రం చేసుకుని శుభ్రంగా ఈ పౌడర్ ముగ్గో గిగ్గో ఏదో ఉంటుంది కదా తెల్లగా కనపడలేదు, దాన్ని వేయండి. వేసి రోజు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ఇవన్నీ కూడా తీయించి అందరికీ ఇవ్వండి.